హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈరోజు మాదైతే బోటి కర్రీ. ముందుగానైతే మేము ఈరోజు బోటి అయితే కిలో అంత తెచ్చుకున్నామండి. అందరూ ఎలా చేస్తారంటే నీళ్ళలో వేసి బాగా ఉడకబెడతారు బోటిని. అలా కాదండి, బాగా గుర్తుపెట్టుకోండి. బోటిని జస్ట్ నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు సేమ్ బాయిలర్ కోడికి కాక నీళ్ళల్లో ఎట్లా వేసి తీస్తామో సేమ్ అట్లనే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉడకనియాలి, అంతే. తీసేసి బయటకు తీస్తే ఎంత మంచిగా వస్తుందో చూడండి, మీకు చాలా నీట్గా వస్తుంది. అసలు ఎంత నీట్గా అంటే మీరు ఊహించరు, అంత మంచిగా వస్తుంది. ఇప్పుడైతే మనం కడిగి పక్కన పెట్టుకున్న బోటి, అలాగే కూరలోకి కొత్తిమీర, పుదీనా ప్లస్ ఉల్లిగడ్డలు, అట్లనే మనం ఈరోజు మెంతి కూర కూడా తెచ్చుకున్నాం. అలాగే టమాటాలు కొన్ని, కొన్ని గరం మసాలాలు. మన కర్రీకి సరిపోయేంత ఒక గిన్నెను తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. మేమైతే పల్లి నూనె వాడతాము, మేము మీ ఇష్టం ఏదైనా వాడుకోవచ్చు అండి. ఫస్ట్ గరం మసాలా పోపు గింజలు వేయాలండి. యాలకులు, లవంగాలు, చెక్క, బగారా ఆకు ఇవన్నీ వేసుకోవాలండి. అవి లైట్గా మగ్గాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అవి కూడా దోరగా వేగనీయాలి, ఎరుపు రంగు వచ్చేంత వరకు వేగనీయాలి. మెల్లగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎరుపు రంగు వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఉల్లిగడ్డలు ఎరుపు రంగు వచ్చాక ముందుగా పుదీనా వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. పుదీనా కొంచెం కచ్చపిచ్చ వేగాక అందిట్లో సరిపోను అల్లం, అంటే ఒక 2 లేదా 2.5 స్పూన్ల అల్లం సరిపోను వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి, లేకపోతే బాగా రాదండి. అల్లం కూడా వేగాక మంచిగా వేగనివ్వాలి అల్లాన్ని కూడా. అల్లం వెల్లుల్లి మంచిగా వేగాక అందిట్లో ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు, మంచి పసుపు, పచ్చ పసుపు వేసుకోవాలండి. అప్పుడు కర్రీ ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. పసుపు కూడా 2 నిమిషాలు ఉడికాక అందిట్లో మనం కట్ చేసి పెట్టుకున్న నాటు టమాటాలను వేసుకోవాలి. నాటు టమాటాలు మంచి టేస్ట్, పుల్లగా ఉంటుంది కాబట్టి కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసం నాటు టమాటాలను వేసుకోవాలండి. టమాటాలు వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఫస్ట్ 2-3 నిమిషాలు టమాటాలు ఉడకనిచ్చాక మంచిగా కలుపుకొని దాంట్లో మనం పక్కన పెట్టుకున్న మెంతి కూర ఉంది కదా, మెంతి కూరను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మెంతి కూర కూడా ఉడికాక మనం కడిగి ఆరబెట్టుకున్న బోటిని, ఈరోజు స్పెషల్ అయినటువంటి బోటీని మెంతి కూరలో వేసుకోవాలి. మంచిగా మెంతి కూరలో వేసి నిదానంగా కలుపుకోవాలి. ఓకేనా అండి? మెల్లగా కలుపుతూ చాలా శ్రద్ధగా కలుపుకోవాలండి. కలిపాక ఒక 10 మినిట్స్ మూత పెట్టేయాలి. మూత పెట్టాక ఇట్లా కర్రీలో వాటర్ వస్తుంది కదా, అప్పుడు కర్రీకి సరిపోయేంత కారం పొడిని అంటే 3 స్పూన్లు లేదా మన టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అందులో వేసుకోవాలి. ఓకేనా? అందులో వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేయాలి. అప్పుడు మన కర్రీ అనేది దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చాక బాగా మగ్గినప్పుడు దాంట్లో ఒక చెంబడు నీళ్ళు అంటే ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే ఒక 15 to 20 minutes బాగా ఉడకనిచ్చాక అప్పుడు గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చివరగా నన్నేసి చూడు అన్నేసి చూడు అని ఒక సామెత ఉంటుంది. అట్లనే చివరిగా కొత్తిమీర వేసుకున్నాం అనుకో కర్రీలో ఎక్సలెంట్ ఫ్లేవర్ వస్తుంది. అందుకోసం మనం లైట్గా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇంతేనండి ఈరోజు మా టేస్టీ టేస్టీ బోటి కర్రీ రెడీ. ఎమ్మి ఎమ్మి ఎమ్మ వాసన వస్తుందంటే చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. మా బోటి కర్రీ చేసే పద్ధతి మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి. హ్యాపీ సండే అందరికీ. బాయ్ అండి. Bye bye.